ఆయన తెలుసు, కంబాల దిండిలో మీ వాళ్ళు ఉండరు చెప్పిండ్రు, ఈరోజు చెప్పిండ్రు నాయన.
అవును, బాబాయ్ వాళ్ళు ఉన్నారు. బాబాయ్ వాళ్ళు ఉన్నారు. నమస్కారం.
నమస్కారం. ఖచ్చితంగా నాయన చెప్పిండ్రు, నాకు ఫోన్ చేసి కంబాల దిండి ఆమె లక్ష్మీరాజ్యం అని చెప్పింది నాయన.
చేయండి అమ్మా ఈసారి అందరు గట్టిగా చేయాలా, గట్టిగా చేయాలా. అవునవును అవును, గట్టిగా చేయాలా. Thank you. పట్టణంలో ఈ రోజున అందరూ వ్యాపారస్తులను కలవడం జరుగుతూ ఉంది. ఇక్కడ డోర్ టు డోర్ ప్రచారంలో ఉన్నాము. అందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈసారికి ఆల్రెడీ వైసీపీ సగం ఖాళీ అయిపోయింది. ఇంకా 4-5 రోజుల్లో ఇంకా కొంతమంది ఉంది. మొత్తం వైసీపీ చుట్టుకొని పోవాల్సిన పరిస్థితి ఇక్కడ. మొత్తం అందరూ కూడా ఇక్కడ ఎవరు కూడా హ్యాపీగా లేరు. కొన్ని వేల కుటుంబాల దగ్గరికి వెళ్ళాను నేను. వేల కుటుంబాల లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడాను. సమస్యల వలయంలో ఉంది, అన్ని కుటుంబాలు సమస్యల వలయంలో ఉన్నాయి. వాళ్ళందరూ రెడీగా ఉన్నారు ఇంటికి పంపించేదానికి. రాజగోపాల్ రెడ్డి గారు రెడీగా ఉండండి, విజయసాయి రెడ్డి గారు. మొత్తం అంతా అయిపోయింది, ఏమి లేదు ఇక్కడ. బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఊరికి పోయినా కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. విపిఆర్ అన్ననే నన్ను ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు.
పార్టీలోకి ఎంత మంది వస్తున్నారంటే వందల్లో వస్తున్నారు. గుడ్లూరు, అట్నే ఊడూరు, ఇంకొక ఊరికి కూడా పోయాము, ఆడ పెద్దపూడి, మూడు దగ్గరలో దాదాపు 500 మంది చేరారు. ఇంకా చేరేవాళ్ళు చాలామంది ఉన్నారు, అయినా టైం లేక అక్కడ లోకల్గానే చేర్పించుకున్నాం. ఇక్కడ చూస్తుంటే ఇక్కడ చేరికలన్నీ అయిపోయినట్టున్నాయి. ఇక్కడ ఉన్నోళ్లే ఏ పార్టీలో ఉన్నా వాళ్ళే ముందుకు వస్తున్నారు, మేము సైకిల్కి వేస్తాం ఈసారి అని. సో ఇది మంచి స్పందన. ఖచ్చితంగా మనందరం చంద్రబాబు నాయుడిని గారిని కుర్చీలో కూర్చోబెట్టాల, ముఖ్యమంత్రి కుర్చీలో. అది ఒక్కటే మనందరి కోరిక, అది జరిగి తీరుతుంది. అట్నే సురేష్ని ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా, అట్నే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలను. ఆ మేనిఫెస్టో ఇంకా రిలీజ్ చేయలేదు, చేస్తాం. చేసి మంచి చేసేదానికి ఖచ్చితంగా చేస్తాం.
అలా ఈరోజు మా సార్ కోసం నేను టీడీపీలో చేరాను. నా పేరు Bandaru Mallikarjuna, Kaligiri town president, YSR party. VPR నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ నాయకత్వం, మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ నాయకత్వం.
ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి ఒక్క ఆంధ్రుడు ఇవాటి రోజున కళ్ళు తెరిచి ఓటు వేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో, nellore పార్లమెంట్ లో ఖచ్చితంగా 2 చోట్ల 136 బటన్లు నొక్కామని పక్క వాళ్ళు చెప్తున్నారు కదా, మనం కేవలం 2 బటన్లు నొక్కుతున్నాం. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి, 2 సైకిల్ గుర్తు మీద నొక్కుతున్నాం. మన గుర్తు సైకిల్ గుర్తు. ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నో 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 కార్యక్రమాలు చేసి ఉన్నటువంటి యువతకి ఉపాధి అవకాశాలను కల్పిస్తూ, ఉన్నటువంటి ప్రజల్ని అనుక్షణం ఆదుకుంటూ, ఎక్కడికక్కడ సంక్షేమ కార్యక్రమాల్ని తాను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇవాళ నుంచున్నా సరే గత ఎన్నో సంవత్సరాలుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలి, అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన మనం ఉండాలి అని చెప్పి ఎంతో నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి సురేష్ గారిని ఈసారి ఖచ్చితంగా మన ఎమ్మెల్యేగా సమయం ఆసన్నమైంది. అయితే మిగతా నియోజకవర్గాలు డెవలప్ అవుతున్నాయి, అలానే ఆ ఉదయగిరిని కూడా డెవలప్ చేసుకుందాం. అలానే మన ప్రభాకర్ రెడ్డి అన్నగారి గురించి తెలియని వారు లేరు. ఆయన చేయనటువంటి సేవా కార్యక్రమం లేదు. ఇందాక వస్తుంటే కూడా మా క్యాబ్ లో వస్తుంటే క్యాబ్ డ్రైవర్ కూడా చెప్తున్నారు, అమ్మ ఆయనకి రాజకీయాలతో ఏం పనమ్మా, ఆయన అంతా సేవే చేస్తాడు, సేవ తప్పించి ఆయనకి ఏం రాదు, ఒకరిని ఒక మాట తిట్టలేడు, ఒకరినేమి అనలేడు, కానీ సేవ చేయమంటే చేస్తాడు. ప్రతి గ్రామంలో ఆయన పెట్టినటువంటి వాటర్ ట్యాంకులు కనపడతాయి మీకు, ప్రతి చోట ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కనపడతాయి. సో ఇవాళ మన ముందర ఉన్నటువంటిది ఇద్దరు సేవా తత్పరులు, సేవా తత్పరతో ముందరికెళ్ళేటువంటి రాజకీయ నాయకులు. రాజకీయం కొత్త కాదు వాళ్ళకి, అలానే సేవ కొత్త కాదు. సో రెండు కలిపి చేసేటువంటి నాయకులు మనకు కావాలి. కాబట్టే ఇవాళ రోజున ఉదయగిరి నియోజకవర్గంలో, nellore పార్లమెంట్ లో ఇందాక చెప్పినట్టుగా సైకిల్ గుర్తు మీద ఓటేద్దాం, ఖచ్చితంగా గెలిపించుకుందాం. ఇలాంటి మంచి వ్యక్తుల్ని మనం అసెంబ్లీకి, పార్లమెంట్ కి పంపించుకుంటే మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది.
ఇతను మా మామ సార్. ఇతను ఫ్యామిలీ మొత్తం మనకు సపోర్ట్.
మామ.
ఇతను ఒక్కడే కొంచెం నేను అటు వేస్తాలే అంటున్నాడు.
నమస్కారం సోదరా, బాగున్నావా? జనసేన లీడరా? ఓకే. ఎట్లా ఉంది మన జీపీఆర్ గారు?
చేస్తాం ఖచ్చితంగా, వైఎస్ఆర్ గెలిపించుకోవాలా, లేకపోతే మన పిల్లగాలి ఎక్కడ ఉందో మనకే తెలియదు.
చెప్పండి. ఇప్పుడు దాకా ఎందుకున్నావు జరగదు. వేమిరెడ్డి ప్రభాకర్ సారు, కాకర్ల సురేష్. ఓకేనా?
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. nellore లోక్సభ పరిధిలో టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు లోక్సభకు పోటీ చేస్తున్న నన్ను మీ వాడిగా ఆశీర్వదించండి. nellore జిల్లా అభివృద్ధికి తోడ్పడదాం. ఎల్లప్పుడూ మీ సేవకుడిగా అందుబాటులో ఉంటా. మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ nellore లోక్సభ అభ్యర్థి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. nellore జిల్లా ప్రగతికి బాటలు వేద్దాం.